మిత్రులందరికీ నమస్సుమాంజలి. నేను మీ Mounika. Welcome to kitchen and children channel. ఈరోజు ఈ వీడియోలో హాఫ్ కేజీ వంకాయలతో vankaya pulusu ఎలా చేసుకోవచ్చో చూపిస్తున్నాను. చికెన్ కూరను తలపించేలా ragi sangati vankaya pulusu తిని రుచి చూడాల్సిందే. ఆ రుచి కావాలంటే వంకాయ పులుసును ఇలా ఓసారి ట్రై చేయాల్సిందే. చాలా రుచిగా కూడా ఉంటుంది. ఇందుకు గాను హాఫ్ కేజీ వంకాయలను కల్లుప్పు వేసి బాగా శుభ్రం చేయాలి. రెండు మూడు సార్లు బాగా కడగాలి. ఇందుకు మసాలా ప్రిపేర్ చేసుకునేందుకు ప్యాన్ పెట్టి అందులో త్రీ త్రీ టేబుల్ స్పూన్ నువ్వులు బాగా వేపాలి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు స్టవ్ను సిమ్లో పెట్టి బాగా వేపాలి. చూశారా, బ్రౌన్ కలర్లోకి వచ్చి బాగా చిటపటలాడుతూ ఉన్నాయి నువ్వులు. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలా. తర్వాత మరి మళ్ళీ ప్యాన్ పెట్టి అందులో త్రీ టేబుల్ స్పూన్ పల్లీలను వేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా వేపాలి. పచ్చివాసన రాకుండా బాగా లో టు సిమ్లో పెట్టి చూడండి, పల్లీలు బాగా వేడి వేగిపోయాయి. వీటిని ఒక ప్లేట్లోకి పక్కన పెట్టుకోవాలి. అందులోనే వేడిగా ఉన్న ప్యాన్లోనే హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు వేసి బాగా వేపాలి. ఇవి త్వరగా వేగిపోతాయండి, ఎందుకంటే ప్యాన్ వే వేడిగా ఉంది కాబట్టి. చూడండి, మెంతులు వేగిపోయాయి. వాటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఒక గిన్నె తీసుకొని కల్లుప్పు వేసి వాటర్ వేసి బాగా నానబెట్టాల. ఆ నానబెట్టిన వాటర్లో కట్ చేసిన వంకాయ ముక్కల్ని వేసుకోవాలి. మీడియం సైజు రెండు ఆనియన్లు చాప్ చేసి పక్కన పెట్టుకోవాలి. వంకాయ ముక్కల్ని చూసారా, ఇట్లా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి అందులో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్లేమ్లో పెట్టాలి. ఆయిల్ వేడయ్యాక ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి చిటపటలాడనివ్వాల. తర్వాత ఆనియన్స్ వేసి బాగా కలియబెట్టాల. అందులో రెండు ఒట్టిమిరపకాయలు తుంపి వేయాలి. ముందుగా వేయించి పెట్టుకున్న నువ్వులు, పల్లీలు, మెంతులు, వాటిలోకి అల్లం, వెల్లుల్లి, ఆనియన్, చెక్క, లవంగాలు ఇవన్నీ కలిపి గ్రైండ్ చేసుకోవాలి. ఈలోపు పోపు వేగిపోయింది. ఆ పోపులో ఈ గ్రైండ్ చేసుకో చేసి పెట్టుకున్న పేస్టును వేసి బాగా కలపాలి. పేస్టు పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. రా స్మెల్ అంతా పోవాలి ఆ పోపులో. ఈ కూరలో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసి తర్వాత మీ రుచికి తగ్గట్టుగా కారం వే వేసుకోవాలి. ఇక్కడ నేను టూ టేబుల్ స్పూన్ వేస్తున్నాను. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ కల్లుప్పు వేస్తున్నాను. కల్లుప్పు వేసి బాగా కలపాలి. తర్వాత మనం ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని అందులో వేసుకొని బాగా కలపాలి. ఆ మసాలా అంతా వంకాయ ముక్కలకు పట్టేలా కలుపుకోవాలి.
వంకాయ ముక్కల్ని కలిపాక అందులో వాటర్ వేసుకోవాలి. మీరు పు పులుసుకు తగ్గట్టుగా వాటర్ వేసుకోవాలి. నేను ఇక్కడ నేను ఇక్కడ రెండు గ్లాసుల వాటర్ వేసాను. వాటర్ వేసి బాగా కలుపుకోవాలి. మూత పెట్టేసి లోటు సిమ్లో పెట్టాలి స్టవ్ని. తర్వాత మూత తీసి చూస్తే చూడండి, బాగా ఉడుకుతూ ఉన్నాయి ముక్కలు. ఇక్కడ వంకాయ పులుసులోకి నాలుగు టమాటాలను తీసుకున్నాను. స్టవ్ను ఎప్పుడూ కూడా లో టు సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. నాలుగు టమాటా టమాటాలను సన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. కట్ చేసిన టమాటా ముక్కలను వేసుకోవాలి. బాగా కలిపి మూత పెట్టేసుకోవాలి. తర్వాత మూత తీసి చూస్తే వంకాయ బాగా ఉడికిపోయాయి. అందులో నాకు వాటర్ తగ్గినట్టు అనిపించి కొన్ని వాటర్ పోసుకొని బాగా కలుపుకోవాలి. మీ పులుసుకు తగ్గట్టుగా వాటర్ను వేసుకోవాలి. అందులో టూ టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియాల పొడి వేసుకోవాలి. ధనియాల పొడి వేసుకొని బాగా కలుపుకొని ఉడికించుకోవాలి. మూత పెట్టేసి ఉడికించుకోవాలి. తర్వాత మూత తీసి చూస్తే vankaya pulusu ఇలా ఉడుకుతూ ఉంటుంది. అందులో మీకు సాల్ట్ తక్కువైతే తర్వాత మీ రుచికి తగ్గట్టుగా వేసుకోవాలి.
లాస్ట్లో బాగా కడిగి పెట్టుకున్న కరివేపాకును వేసుకోవాలి. ఈ ఫ్లేవర్ కరివేపాకు చాలా బాగుంటుంది. ఏ పులుసుకైనా కూడా కరివేపాకును లాస్ట్లో వేసుకుంటే దాని ఫ్లేవర్ పులుసుకు పడుతుంది. చూడండి, ముక్క బాగా ఉడికిపోయింది. ఎంతో టేస్టీగా ఉండే vankaya pulusu మా ఆంధ్ర సైడ్ అయితే చాలా బాగా చేసుకుంటారు ఈ వంకాయ పులుసును. తర తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న కరివేపాకును వేసుకోవాలి. నేను వంకాయ పులుసులోకి కాంబినేషన్గా రాగి సంగటి చేశాను. ragi sangati vankaya pulusu చాలా చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. తిన్నారంటే చికెన్లా అనిపిస్తుంది. ఇలా ఓ ప్లేట్లోకి రాగి సంగటి, అందులోకి vankaya pulusu వేసుకొని తింటే అద్భుతంగా ఉంటుంది. ఈ vankaya pulusu రాగి సంగటి పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఇంకెందుకు ఆలస్యం, ఈ ragi sangati వంకాయ పులుసును మీ ఇంట్లో కూడా ఓసారి ట్రై చేసి చూడండి. మీ ఇంట్లో వాళ్ళంతా చాలా బాగుంది అంటారు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for all.